కౌశిక్ రెడ్డి ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఆరోపించారు. కౌశిక్ రెడ్డి రెచ్చగొట్టినందే తాను మాట్లాడాల్సి వచ్చిందన్నారు. కౌశిక్ రెడ్డి గతంలోనూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని, మహిళలను అవమానించేలా మాట్లాడారని చెప్పారు. దేశ మహిళలను అవమానించేలా చీరా గాజుల గురించి మాట్లాడారని ఆక్షేపించారు. ప్రాంతీయ విభేదాలు తీసుకువచ్చారని కౌశిక్ రెడ్డి తీరు మార్చుకోవాలని సూచించారు. కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తే తమపైనే రాళ్లు రువ్వారని, పూల కుండీలు విసిరారని తెలిపారు. తాము ఒక్కరిపైనా దాడి చేయలేదని గాంధీ స్పష్టం చేశారు. అంతకుముందు గాంధీ నివాసానికి వచ్చిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ఇన్నేళ్ల తర్వాత అరికెపూడి ఇల్లు గుర్తుకు వచ్చిందా అని ప్రశ్నించారు.
తల్లి, చెల్లి, భార్య ఉన్నా కూడా అవమానించినటువంటి మీ మాటల తీరు పద్ధతిగా లేదు. ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చావు. ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చి లకారం భాష మాట్లాడిన వారు కూడా గుర్తు చేసుకుంటే కొంచెం బాగుంటుంది. మీ ఇంటికి వస్తే ఏం చేసావు? రాళ్లు రువ్వావు, పూలకుండలు విసురుతున్నటువంటి సందర్భం మీ కళ్ళారా కూడా చూడొచ్చు. ఎమ్మెల్యే గారు వచ్చారని చెప్పటానికి వెళ్ళిన మీదే రాళ్లు రువ్వావు, కుండీలు వేసావు, దుర్భాషలు ఆడావు. ఈ భాష కరెక్ట్ అని హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ కరెక్ట్ అని అంటే అది కరెక్టే. నేను మాట్లాడిన భాష కూడా కరెక్టే. కేసీఆర్ గారు మీరంటే గౌరవం ఉంది, మమ్మల్ని ఆదరి ఆదరించారు, ఆశీర్వదించారు. ఇటువంటి చీడ పురుగులు ఉంటే పార్టీకి, మీ గొప్ప మనస్తత్వానికి, గతంలో చేసిన సేవలకి కూడా మచ్చ వస్తుందని నోటికి అదుపు లేని మనిషిని ఒక ఊరి మీదకు వదిలి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తా ఉంటే అటువంటి పరిస్థితి. రాత్రిపై పార్టీ ఆఫీసులో దాక్కున్నావు, శంభీపూర్ రాజు గారి గెస్ట్ హౌస్ లో దాక్కున్నావు. నీ కర్మ ఏం పట్టింది? పద్ధతి ప్రకారం మాట్లాడు. పార్టీని, సమాజాన్ని బస్టు పట్టించడానికి కారకుడు ఎవరు? నువ్వు. ఎక్కడైనా అటువంటి వేషాలు మానుకో, క్రమశిక్షణగా ఎదుగో, నోరు మూసుకొని రాష్ట్ర ప్రజలు ఎదగటానికి సహకరించు. నువ్వు చెప్పినట్టుగా ఎప్పుడైనా వస్తా, ఆంధ్ర తెలంగాణ నా కుటుంబ సభ్యులతో కలిసి సేవ చేసి శభాష్ అనిపించి నీ బోటి గాలినోరులు మూతపడే విధంగా కృషి చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయమని గాంధీ ఆంధ్రవాడు అని చెప్పి అంటున్నారు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము. ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి. మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్ గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్ గా అపాలజీ చెప్పండి. కౌశిక్ రెడ్డి స్టేట్మెంట్ అయితే కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు విస్తృత స్థాయి వాళ్ళ పార్టీ ఆఫీస్లో చేస్తారా, సమావేశం ఈడ చేస్తారా? అవగాహన ఉండి మాట్లాడుతున్నా, అవగాహన లేకుండా మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత స్థాయి సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేదు?